Welcome to A P T S five news. ఎరువుల కోసం రైతుల పడికాపులు. ఇన్నాళ్ళు వర్షం కోసం ఎదురుచూసిన కోస్గి మండలం అన్నదాతలు ఇప్పుడు వ్యవసాయ అధికారుల కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. రోజూ మండలంలో గల అన్ని గ్రామాల రైతు సేవా కేంద్రాల్లో విధులు నిర్వహించే వ్యవసాయ అధికారులు పదకొండు గంటల తర్వాత విధులకు హాజరై మూడు గంటలకే ఇండ్లకు వెళ్ళిపోతున్నారని, ఒక్కరోజు రైతుల కోసం గంట ముందుగానే వస్తే నష్టపోతారా అంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న తీరు కర్నూలు జిల్లా కోస్గి మండలంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే గత ఇరవై రోజులుగా వర్షాలు లేక ఆకాశం వైపు దిగాలుగా చూస్తున్న రైతులకు వరుడు కరుణించి మేఘాల రూపంలో ఆశలు పుట్టిస్తూ ఊరించడంతో రైతులు గత వారం రోజులుగా ఎరువుల అంగడిల చుట్టూ తిరిగి అధిక ధరలకు విసిగిపోయి ప్రభుత్వ అధికారులను ఆశ్రయించారు. అయితే వ్యవసాయ అధికారులు రైతులకు ఎరువులు నమోదు చేసుకుని నిల్వలేదని పంపించేశారు. నిన్నటి రాత్రి వర్షం కురిపించడంతో పంట పొలాలను బాగు చేసుకోవాలని, మొక్కలకు ఎరువులు వేసి పంటలు పండించుకోవాలని, తాము ముందుగానే నమోదు చేసుకున్న ఎరువులను ఇవ్వాలని మండల వ్యవసాయ అధికారి కార్యాలయం ముందు ఉదయం ఏడు గంటల నుంచి రైతులకు పడిగాపులు కాశారు. పది దాటినా అప్పటికే అధికారులు విధులకు రాకపోవడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే గత నాలుగు రోజుల క్రితమే మండలంలోని కో దుత్తి గ్రామాల్లో ఎరువుల స్టాక్ పాయింట్లు ఏర్పాటు చేసి ఎరువులు తెప్పించి నిల్వ చేయించారు. కానీ రైతులకు మాత్రం ఇచ్చే పాపాన పోలేదు. అన్నదాత పట్ల ఇంత చిన్న చూపు ఎందుకు? మళ్లీ వర్షం కోసం ఎన్నాళ్ళు ఎదురు చూడాల్సి వస్తుందో? రోజులు రోజులు తమ ఇష్టానుసారంగా విధులు నిర్వహించే అధికారులు ఒక్కరోజు రైతుల కోసం ఒక గంట ముందు రాలేరా? నాలుగు రోజుల క్రితం వచ్చిన ఎరువులు ఎందుకు పంచలేదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దేవుడు వరం ఇచ్చినా పూజారి కరుణించలేని తీరు కోస్గి మండలంలో ఎప్పటికి మారుతుందోనని మండల ప్రజలు చర్చించుకున్నారు.
వర్షం వచ్చింది సార్, ఎరువులకు వచ్చాము. పొద్దున ఏడు గంటల నుంచి కాసుకునే ఉన్నాం ఎరువులు. ఇంకా సార్ వాళ్ళు ఇంకా లేట్ అయ్యి ఇంకా రాలేదు.
అధికారులు ఏమంటారు? వస్తామన్నారా లేదా ఇంకా?
ఏమో చెప్పలేరు సార్. ఇంకా
వస్తామన్నారు, ఇంకా రాలేదు.
ఏడు గంటలకు వచ్చాము సార్ పొద్దున.
శనివారం నుంచి వచ్చినాం, శనివారం కూడా వచ్చి కాసుకొని పోయినాము, ఇంకా రాలేదు.
మూడు రోజుల నుంచి తిరుగుతూ ఉన్నాం.
మూడు రోజుల నుంచి మీకు ఎరువులు లేదా?
ఆ ఎరువులు ఇల్లు ఎవరు లేవు, దొరకు ఇక్కడ.
రమ్మని చెప్పినారు. సోమవారం ఏడు గంటలకు వచ్చినాము, ఇంతవరకు రాలేదు.
ఏ ఊరు మీదంతా?
ఇదే ఊరే సార్.
ఇరవై నాలుగు పల్లెల నుంచి వచ్చినారంట.
వర్షం లేకుండా మనం ఏం చేయమంటారు ఎరువుని?
ఇప్పుడు ఎరువులే.